Praise lord, hallelujah. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. యేసుక్రీస్తు ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. మీరు ఎదురు చూస్తున్నారు. ప్రభు ఈరోజు తన వాక్కు చేత మీ జీవితాన్ని వెలిగించబోతున్నాడు. చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27వ వచనంలో ఒక మాట, అపవాదికి చోటియ్యకుడి. అపవాది ఎవరు? ఇతరుల మీద నేరాలు నెపాలు మోపి కంప్లైంట్లు చేసేవాడు, ఫిర్యాదులు చేసేవాడు, లేనిపోని సృష్టించే అబద్ధికుడు అనమాట అపవాది. అయితే వాడికి చోటు ఇవ్వద్దు అని యేసయ్య చెప్తున్నారు ఈరోజు. ఒకవేళ ఎంతవరకు వాడికి చోటు ఇచ్చారేమో, వాడికి చోటిచ్చిన కారణాలు, వాడికి చోటిచ్చినటువంటి దాఖలాలు ఏమైతే ఉన్నాయో అవి మీరు ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. అపవాదికి చోటు ఇవ్వకుండా ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అయితే వాడు ఎప్పుడు వస్తాడా, ఎలా వస్తాడా, మాకు తెలిస్తే మేము చోటు ఇవ్వం కదండి అని మీరు అనుకుంటారు. అయితే యేసయ్య ఆత్మలో ఉన్న దేవుడు కాబట్టి, ఆత్మలో నివసించిన దేవుడు కాబట్టి, ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడిగా ఉన్నాడు కాబట్టి భూమి మీద ప్రతీది అపవాది యొక్క కదలికలు, వాడి చర్యలు, వాడి ప్రయత్నాలు, తంత్రాలు అన్నీ గుర్తుపట్టేవాడు. మనం పరిశుద్ధాత్మలో లీనమై యేసుక్రీస్తులో వాక్యములో నిలిచిన వారమైతే అపవాది కార్యాలన్నీ గుర్తుపడతాం. అప్పుడు మనం ఇదిగో దేవుని వాక్యంలో కూడా వ్రాయబడింది మరొక చోట, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని. చూడండి, ఒకరోజు యేసయ్య తన జీవితంలో ఇక ముందుకు జరగబోయే కార్యాలన్నీ శిష్యులకి చెప్పుకుంటూ మార్గం గుండా నడిచి వస్తూ ఉన్నాడు ఆయన. అప్పుడు పేతురు అంటాడు కదా, అవన్నీ విని అది నీకు దూరం అవును గాక అంటే సిలువను గూర్చిన శ్రమలు, నేను చంపబడతాను, నన్ను సిలువ వేస్తారు అని యేసయ్య శిష్యులకు చెబుతుంటే పేతురు వెంటనే యేసయ్య చేయి పట్టుకొని అది నీకు దూరం అవును గాక అంటాడు. సర్వమానవాళి కొరకు ఆయన సిలువ యాగం, ఆయన సిలువ బలియాగం చేసి మనుషులందరి కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేస్తాను, నేను అందరికీ పునరుత్థానపు శక్తిని ఇస్తాను, నేను మళ్ళీ తిరిగి లేచి అనేకుల్ని తీసుకువెళ్ళడానికి వస్తాను అని చెప్పినటువంటి ఈ మాటలన్నీ విని అది నీకు దూరం అవును గాక, నువ్వు చంపబడకూడదు, నువ్వు సిలువ వేయబడకూడదు అని యేసయ్య చేయి పట్టుకొని వెనకలాగి మరీ చెప్తుంటే అప్పుడు యేసయ్య పేతురు వైపు చూసి సాతానా నా వెనక్కి పో అన్నాడు. యేసయ్య సాతానును గుర్తించాడు. ఎవరిలో వచ్చాడు? పేతురులో వచ్చాడు. కొంతమంది మన చుట్టూ ఉంటారు, ఇంట్లో ఉంటారు. మనకి మన మనుషులు కాదు, మన ఇంట్లో వాళ్ళు, బంధువులు, మిత్రులు, లేకపోతే భార్యాభర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు, ఇంకా మనకున్నటువంటి రక్త సంబంధికులు ఉంటారు చూడండి, లేక ఇరుగు పొరుగు వారు. వారిలో అపవాది క్రియ చేసినప్పుడు మనకు వ్యతిరేకమైనటువంటి మాటలు, దైవ చిత్తం జరగకూడదు అని అడ్డంకులు ఇలా పెడతా ఉంటారు. అయితే మనం గుర్తుపట్టాలి. అలా గుర్తుపట్టినప్పుడు వెంటనే వాడిని గద్దించగలుగుతాం. గుర్తించినప్పుడు గద్దించగలుగుతాం. గుర్తుపట్టకపోతే ఇది కూడా నా మేలు కోసమే కదా చెప్తున్నారు అని మనం అనుకుంటాం.
గమనించండి, యేసయ్య నేను సిలువేయబడకుండా, అమ్మో నా శ్రమలో పడకూడదని నా మేలు కోసమే పేతురు ఆలోచించాడు అని ఆయన అలా తలంచలేదు. ఎందుకంటే అది అపవాది క్రియ. సిలువ వేయబడి ఆయన రక్తం చిందించబడితే మానవాళ్ళందరికీ పాపక్షమాపణ కలుగుతుందని యేసుక్రీస్తు యొక్క సిలువ త్యాగాన్ని ఆపాలనుకున్నాడు వాడు పేతురులోకి దూరి. చూడండి, అక్కడ ఒక మనిషిని వాడుకోవాలని చూస్తున్నాడు. ఈరోజు యేసయ్య కూడా మనల్ని వాడుకోవాలని చూస్తున్నాడు. యేసయ్య వాడుకునే పాత్రలుగా మనం ఉండాలి, అపవాది వాడుకునే పాత్రలుగా మనం ఉండకూడదు. ఏదో ఏ బలహీనత వలనో అపవాది అదుగో పేతురులో దూరాడు. అయ్యో యేసయ్య లేకపోతే నా జీవితం ఏమైపోతుందా, ఈ జీవితం, ఈ యొక్క లోకంలో నేను ఇంక తర్వాత ఏం తింటానా, మా గురువుగారు లేకపోతే అనే ఒక బాధ. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో వారు లేకపోతే, వీరు లేకపోతే, ఆ అధికారి లేకపోతే, ఈ అధికారి లేకపోతే ఎలాగా అనే ప్రశ్నలు మన జీవితంలోకి వచ్చినాయి అనుకోండి, అప్పుడు అది అపవాది వేరొక మార్గంలో నడిపిస్తున్నాడని అర్థం. నాకెవ్వరు లేకపోయినా, నన్ను ఎవ్వరు త్రోసేసినా నా యేసయ్య నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నేను క్రీస్తులో ఉన్నాను అని మీరు తలంచండి. అపవాది పారిపోతాడు. అపవాదికి చోటు ఇవ్వకూడదు. యేసయ్య గుర్తించాడు, వెంటనే అపవాదిని గద్దించాడు. చూడండి, మరొక సందర్భంలో కోరహు, అబీరాము, దాతాను అనేవాళ్ళు మోషేకు వ్యతిరేకంగా లేచారు. లేచి, ఇదిగో నీవు మాత్రమేనా యాజకత్వం చేస్తావు, నువ్వు మాత్రమేనా అధికారిగా ఇశ్రాయేలీయుల మీద ఉంటావు, మేము లేమా, మేము వయసులో పెద్దోళ్ళం కాదా అని ఈ యొక్క మోషే మీద అహరోను మీద తిరగబడుతున్నప్పుడు వెంటనే మోషే అహరోనులు ఏం చేశారంటే వారి ఎదుట సాగిలి పడిపోయారు. అప్పటికే ఐగుప్తు దేశంలో నుండి వారిని తీసుకొచ్చాడు ఒక మందవలే. మోషే వారికి ముందుండి నాయకుడిగా, యాజకుడిగా అలా ముందుండి వారు తీసుకొస్తే మోషే మీద తిరుగుబాటు చేశారు. వెంటనే మేము ఎంత చేసాం కదా, మీరెందుకు మా మీద తిరగబడుతున్నారు అని మోషే వారి మీద కోప్పడలేదు. కానీ వెంటనే వారికి సాగిలి పడ్డాడంట, అంటే సమాధాన పడ్డాడు. చూడండి దేవుని బిడ్డలారా, వారిలో అపవాది దూరి ఇదిగో నడిపిస్తున్న నాయకుడికి, సేవకుడికి విరోధంగా వారిని రేపాడు అపవాది. అయితే ఇక్కడ మోషే చేస్తున్న పని ఏమిటంటే అపవాదికి చోటు ఇవ్వకుండా, చోటు ఇవ్వడం అంటే ఒకవేళ వాళ్ళు అలాగన్నారని మోషే కూడా కోప్పడి తిరగబడి ఉంటే మరొక రకంగా ఉండు. కానీ మోషే ఏం చేశాడు? వెంటనే సాగిలి పడ్డాడు, సమాధాన పడ్డాడు. మీతో ఎవరైనా శత్రుత్వంగా గొడవ పెట్టుకోవాలనుకుంటే మీరు వెంటనే చెయ్యాలి. అంటే ఒక్కో సందర్భంలో ఒక్కో రీతిలో మనం వ్యవహరించాలి. మన వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. అక్కడేమో పేతురులో సాతాను దూరినప్పుడు యేసయ్య గద్దించాడు. గద్దించాల్సిన చోట్లో గద్దించాలి. కొన్ని చోట్ల శత్రువు మనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు ఆ శత్రువుని ప్రేమించి వారి గురించి సమాధానంతో ఉండి మనం ప్రార్థన చెయ్యాలి. వెంటనే దేవుడు పూసుకుంటాడు. దాతాను అబీరాము ఆ యొక్క వాళ్ళ విషయంలో దేవుడు పూసుకున్నాడు. దేవుడు పూసుకొని ఆయన చేసిన దేవుడు ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇంచుమించు 250 మంది పైన ఉన్నటువంటి వారందరి మీదకి దేవుని ఉగ్రత దిగొచ్చింది. దేవుడు చర్య తీసుకున్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, నీ పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడు. ఎప్పుడు అపవాదికి చోటు ఇవ్వద్దు. మనం అపవాదిని గుర్తించండి. ఇదంతా అపవాది చర్య. భార్యాభర్తలు గొడవలు పడుతున్నారా, అయితే ఇది అపవాది క్రియ అని గుర్తించి సమాధాన పడిపోండి. పిల్లలు ఇంట్లో గలిబిలిగా ఉన్నారా, అయితే వెంటనే మీరు సమాధాన పడండి. పిల్లల్ని దగ్గర తీసుకొని ఆదరించండి. వెంటనే దేవుని సమాధానం ఇల్లంతా ఆవరిస్తుంది. అపవాది పారిపోతాడు. ఎక్కడ ప్రేమ ఉంటుందో, ఎక్కడ సమాధానం ఉంటుందో, ఎక్కడ సంతోషం ఉంటుందో అపవాది అక్కడ ఉండలేడు. ఆత్మఫలం అనేది ఎక్కడైతే కనబడుతుందో అపవాది అక్కడ ఉండలేడు. ఆత్మఫలానికి విరోధంగా అపవాది పనిచేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని యొక్క సేవకుడిగా మీ జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రవచిస్తున్నాను. మీరు సమాధానంగా ఉండగలరు, మీరు సంతోషంగా ఉండగలరు, ఆత్మతో నింపబడి ప్రేమతో మీరు ఉండగలరు. ఎందుకంటే యేసుక్రీస్తు మీలో ఉన్నాడు, మీరు యేసుక్రీస్తులో ఉన్నారు. ఒకవేళ ఇంకెవరైనా మీరు ఈ వాక్యం వింటున్న మీలో ఎవరికైనా రక్షణ లేకపోతే వెంటనే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా విశ్వసించి మీ పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టండి. గొప్ప సమాధానం మీలో కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, ప్రేమానురాగాలు కలుగుతాయి. పోయిన ఆశీర్వాదాలన్నీ మీ జీవితంలో తిరిగి వస్తాయి దేవుని బిడ్డలారా. అందుకనే మీరు అపవాదికి చోటివ్వకండి, సమాధానంతో ఉండండి. కోపం అనేది ముందే వచ్చేస్తుంది మనుషులకి. సమాధాన పడాలా అని మనసు రానివ్వడు వాడు. కానీ వెంటనే సమాధాన పడితే అదిగో దైవ కార్యం జరుగుతుంది, దేవుని రాజ్యం గెలవబడుతుంది, అపవాది రాజ్యం కూలిపోతుంది. దేవుని రాజ్యంలో మనం ఉన్నాం, ఈ భూమి మీదే మనం దేవుని రాజ్యంలో ఉన్నాం. మీరు సంతోషంగా ఉండగలరు, ఆశీర్వాదంగా ఉండగలరు. అపవాదికి చోటు ఇయ్యొద్దు. ఇక మీదట దేవుని కొరకు మనం గొప్ప కార్యాలు చేయవలసిన వారమై ఉన్నాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise Lord.